ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వర్షాకాలములో శరీరములో రక్షణ వ్యవస్థకు చాలా పని ఎక్కువ ఉంటుంది. మరి ఎక్కడ పడ్డా నీటి నిలవలు పెరగటం వల్ల నిలవన నీరు నుంచి క్రిములు విజృంభిస్తుంటాయి. ఆ క్రిములు మనపైన దాడి చేసేది ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి అలాంటి క్రిముల నుంచి రక్షించుకోవడానికి రక్షణ వ్యవస్థ ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది. మరి అలాంటి రక్షణ వ్యవస్థకు బాగా ఉపయోగపడే ఆహారాలు వర్షాకాలంలో కాస్త మనం తీసుకోగలిగితే మనం ఆ క్రిముల బారిన పడకుండా రక్షించడానికి రక్షణ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తుంది, మనల్ని కాపాడుతుంది. మరి వర్షాకాలంలో తప్పనిసరిగా తీసుకోవలసిన ఆహారాలు ఏమేమిటో ఇప్పుడు చెప్పుకుందాం. మరి వర్షాకాలంలో వాతావరణం ఎక్కువగా చల్లగా ఉండటం వల్ల మనకు చల్లగా ఉండేవి కొన్ని త్రాగబుద్ధి కాదు, వేడివేడిగా త్రాగితే బాగుంటుందని చాలామందికి అనిపిస్తుంది. అలాంటి వేడివేడిగా త్రాగటానికి అనుకూలంగా ఉండే ఏవో కొన్ని స్పెషల్గా ఈరోజు చెప్పుకుందాం. మీకు ఇమ్యూనిటీ బూస్టింగ్కి ఉపయోగపడే మరి ఏమేమి తాగొచ్చు, కొన్ని సూప్స్గా కానీ, కొన్ని డికాక్షన్లాగా, కొన్ని హెర్బ్స్ని వేసి కాచుకునే కానీ, కొన్ని ఇట్లాంటి ఇమ్యూనిటీ బూస్టింగ్ ఫుడ్స్ వర్షాకాలంలో తప్పనిసరిగా తీసుకోవాల్సినవి ఆలోచిస్తే, మొట్టమొదటిది, వర్షాకాలంలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, ఏదన్నా కొంచెం అనీజీగా ఉన్నప్పుడు మీరు వారంలో రెండు మూడు సార్లు అన్నా సరే అట్లా చల్లగా ఉన్నాయి తీసుకోవడానికి ఇష్టం లేనప్పుడు వెజిటబుల్ జ్యూస్ ఫ్రెష్గా తాగటం మానేసి, అంటే మనం పచ్చికూరగాయల రసం ఫ్రెష్గా తాగేస్తుంటాం. ఇలా ఎప్పుడైనా మీకు చల్లగా ఉండి కొంచెం అనీజీగా ఉంది, ఇప్పుడు చల్లగా ఉండే జ్యూస్ నాకు తాగబుద్ధి కావట్లేదని ఫీలింగ్ వచ్చినప్పుడు వెజిటబుల్ సూప్ తాగొచ్చు. మనం తీసుకునే వెజిటబుల్స్ జ్యూస్ని క్యారెట్, టమోటా ఇట్లాంటివి వేసి జ్యూస్ తీసుకుంటాం కదా, ఆ జ్యూస్ని పొయ్యి మీద పెట్టి మరిగించి, మరిగేటప్పుడు అందులో మిరియాలు కంపల్సరీగా, అంత ధనియాల పొడి, దాల్చిన చెక్క పొడి కొంచెం, ఒకటి రెండు లవంగాలు ఇలాంటి వేసేసి అందులో కొద్దిగా పసుపు ఇవి వేసేసి మరిగించండి. మరిగించిన తర్వాత ఆ సూపులో కాస్త తేనె కలుపుకోండి, కొంచెం నిమ్మరసం కలుపుకోండి. వేడివేడికి ఇట్లాంటి సూప్ తాగితే యాంటీ ఆక్సిడెంట్స్ ఈ లవంగాలు, దాల్చిన చెక్క, పసుపులో ఈ మూడిట్లో చాలా ఎక్కువ ఉంటాయి. అట్లాగే మనకి మిరియాలు కూడా కఫము, శ్లేష్మాలు చల్లగా ఉన్నప్పుడు ఏమైనా వెళ్ళకుండా ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఈ భాగాల్లో బాగా మిరియాలు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకని ఇట్లాంటి వేసుకున్న వెజిటబుల్ సూపుని స్వీట్ కార్న్ గింజలు కూడా వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. సూప్స్లో కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువ ఉంటాయి కొత్తిమీరలో. అందుకని ఇలాంటి సూప్ వేడివేడిగా త్రాగటం ఈ వర్షాకాలంలో చేస్తే చాలా మంచిది, మొట్టమొదటిది. రెండోది, ఎప్పుడైనా సరే వారంలో ఒకటి రెండు సార్లు ఎప్పుడన్నా వర్షాకాలంలో కొన్ని హెర్బ్స్ లాంటి తులసాకులు, పుదీనా, కొత్తిమీర, ఇలాంటి వాటిని లెమన్ గ్రాస్ ఇట్లాంటివి కొద్దిగా నీళ్ళల్లో వేసేసి మరిగించండి. ఆ మరిగిన నీళ్ళను వడకట్టేసేసి ఆ ఆకు తీసేసేసి ఆ నీళ్ళకి కాఫీ కప్పులో పోసేసుకుని దానికి తేనె నిమ్మరసం కలుపుకొని చక్కగా త్రాగండి. కావాలంటే కొంచెం మిరియాల పొడి వేసుకుంటే కొంచెం బాగుంటుంది, లేకపోతే యాలకు పొడి మిరియాల పొడి ఈ రెండు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అట్లా దాన్ని కనుక అప్పుడప్పుడు వారంలో ఒకటి రెండు సార్లు కనుక మీకు అవసరమైనప్పుడు వర్షాకాలంలో ఉపయోగించుకుంటే ఇమ్యూనిటీని యాక్టివేట్ చేయడానికి ఒక రోజు రెండు రోజులు ఇట్లా తాగినా ఐదారు రోజులు యాక్టివేట్ అయి ఉంటుంది అనమాట ఇమ్యూనిటీ. అంటే యాంటీ ఆక్సిడెంట్స్ యొక్క ప్రభావం మన బాడీ మీద అంత ఎక్కువగా పనిచేస్తుంది. ఇలా ఉపయోగించుకోండి తప్పనిసరిగా రెండు రకాలుగా. ఈ వర్షాకాలంలో ముఖ్యంగా లభించే పండ్లు జామకాయలు బాగా లభిస్తూ ఉంటాయి. అందుకని జామ పండు ఎక్కువగా తినండి. అంటే ఫ్రెష్గా మంచి దోరకాయలు చాలా బాగా వస్తాయి ఇక్కడి నుంచి. మెగల మొగ్గకుండా దోరగా ఉన్న కాయలు అయితే చాలా పురుగు పట్టకుండా ఉంటాయి, కరకరలాడుతుంటాయి. విటమిన్ సి మన బాడీకి కావాల్సిన దానికంటే ఇంత కాయ తింటే డబల్ వెళ్ళిపోతుంది. ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించడానికి అంత బాగా ఉపయోగపడుతుంది. ఈ వర్షాకాలంలో లభించే ఆల్బాకరా పళ్ళు మంచి కలర్ఫుల్గా రెడ్గా ఎంత అందంగా ఉంటాయో చూశారు కదా. వాటినన్నా ఒక మూడు నాలుగు ఆల్బాకరా పళ్ళు రోజు తినండి. యాంటీ ఆక్సిడెంట్స్ ఆల్బాకరాలో చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని మన పెద్దలు ఏ కాలంలో ఏ పండు దొరికితే ఆ కాలంలో తప్పనిసరిగా తినాలంటారు కదా. ఆల్బకరా, జామ ఈ రెండు స్పెషల్గా బాగా వాడుకోండి. ఇక వీటితో పాటు పెరుగుని మధ్యాహ్న పూట మీరు భోజనంతో పాటు తీసుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకుండా తీసుకోవాలి. ఇప్పుడు మనం రాత్రి తోడు పెడతాం, ఉదయానికి తోడుకుంటుంది. పులవకుండా ఉండాలని ఉదయం కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. అట్లా పెట్టొద్దు, బయటే ఉంచేయండి. మధ్యాహ్నానికి ఎండ ఎక్కువ ఉండదు కదా, లైట్గా ఉంటుంది, మరీ పులవకుండా కరెక్ట్గా పులుస్తుంది అనమాట. ఈ పుల్ల పెరుగులో గట్ బ్యాక్టీరియా బాగా యాక్టివేట్ అయ్యి మన శరీరంలో ఉండే రక్షణ వ్యవస్థ అంతటిని గాడిలో పెట్టడానికి, రక్షణ వ్యవస్థ అంతటిని స్టిమ్యులేట్ చేసి యాక్టివేట్ చేయటానికి ప్రేగుల్లో బ్యాక్టీరియాలు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఆ బ్యాక్టీరియాలు పెరగటానికి పెరుగు అద్భుతంగా మీకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ వర్షాకాలంలో అతిగా పొలవకుండా ఇట్లా లైట్గా పులిసిన పెరుగు చాలా చాలా మంచిది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటే బెనిఫిట్స్ బాగా వస్తాయి మీకు ఇక్కడ. ఇది ఒకటి కంపల్సరీ వాడుకోండి. మరి వర్షాకాలంలో మనకు ముఖ్యంగా ఇమ్యూనిటీ కాస్త ఎక్కువ అవసరం. అందుకని ఇమ్యూనిటీని బాగా యాక్టివేట్ చేస్తే అసలు మనం జలుబు, దగ్గు, జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ రాకుండా రక్షణ కలిగించుకోవచ్చు. కాబట్టి వర్షాకాలంలో మీకు ఇలాంటి సమస్యలు ఏవి రాకూడదంటే సాయంకాలం ఆరు గంటల లోపు డిన్నర్ ముగించడానికి ట్రై చేయండి.
నేను చెప్పినట్టు natural food, dry nuts, dry fruits తింటారా ఇంకా మరీ మంచిది. ఫ్రూట్స్ తింటారా మంచిది. లేదండి నేను విడికిన ఆహారమే తింటాను, కూరలు ఎక్కువగా చప్పగా వండుకొని రెండు పులకాల్లో తింటాను వేడివేడిగా అంటే తినండి, కానీ ఎర్లీగా తినేయండి. నైట్ అంతా పొట్టకు రెస్ట్ ఇచ్చేసుకోండి. దీనివల్ల ఇమ్యూనిటీ బాగా బూస్ట్ అవుతుంది. నాలుగైదు రెట్లు ఎక్కువ రంగంలోకి దిగి బాడీలో ఇన్ఫెక్షన్ తగ్గించడానికి, క్రిములు చంపేయటానికి తెల్లవారులు రక్షణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఎక్కువ ఉపయోగపడుతుంది మీకు. ఇక చివరిగా మరొక విషయం ఏంటంటే ఇమ్యూనిటీ బూస్టింగ్కి మన శరీరంలో కొత్త కణాలు, రక్ష కణాలు తయారవ్వాలన్నా, కొన్ని ఈ క్రిములు చంపడానికి కొన్ని కెమికల్స్ బాగా రిలీజ్ అవ్వాలన్నా, లివర్ డీటాక్సిఫికేషన్ బాగా చేయాలన్నా ప్రోటీన్ కావాలి. అందుకని వర్షాకాలంలో మంచి ప్రోటీన్ కోసం మధ్యాహ్న పూట వేడివేడిగా వంటలు చేసుకునేటప్పుడు ఆకుకూరలు వేయండి, పప్పులు వేయండి, మీల్ మేకరు, సోయా తోఫు, అట్లాగే సోయా ఫ్లేక్స్ కానీ ఇట్లాంటివి వస్తే వంటల్లో వాడుకుంటే ప్రోటీన్ బాగా వెళుతుంది. ఆకుకూరలు కూడా బాగా వండి తిన్నప్పుడు మనకి వర్షాకాలంలో క్రిముల సమస్య అసలు ఉండదు. వండి తింటున్నాం, ప్రోటీన్ ఎక్కువ వేసుకుని ఆకుకూరలు వండుకుంటే చాలు. దీనివల్ల యాంటీబాడీస్ బాగా తయారవటానికి ప్రోటీన్ బాగా అవసరం. అందుకని దానికి ఇట్లాంటి డైట్ మధ్యాహ్నం పూట ఎక్కువ పెట్టుకోండి. రక్షణ వ్యవస్థకి ఎంతో ఎంతో ఇలాంటి ఆకుకూరలు పప్పులు వేసుకుని, మీల్ మేకర్ వేసుకుని బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇది ఎక్కువ మధ్యాహ్నం పూట పెట్టుకోండి. ఇక వర్షాకాలంలో వాతావరణం చల్లగా ఉందని నీళ్లు తాగటం మానేయకుండా కాచి చల్లార్చి నీళ్ళైనా త్రాగండి. కాస్త వేడి వేడిగా త్రాగండి. త్రాగేటప్పుడు గోరువెచ్చని అంతకంటే కొంచెం వేడిగా ఉంటే కొంచెం హాయిగా అనిపిస్తుంది అనమాట. అంటే చల్లగా ఉందని నీరు మానేయటం బదులుగా వేడిగా ఉన్నప్పుడు ఆ కంఫర్ట్ తగ్గి మీలో చలి కూడా తగ్గుతుంది కదా వేడి నీరు తాగితే కాఫీలాగా. అట్లా నీళ్ళని తాగండి. దీనివల్ల బాడీకి కావాల్సిన వాటర్ అందితే కూడా మీకు వర్షాకాలంలో హాయిగా ఫీల్ అవుతారు. అంటే డీటాక్సిఫికేషన్కి మెయిన్ వాటర్ అనేది చాలా అవసరం కాబట్టి అందుకని ఇట్లా వాటర్ తాగండి. ఇలాంటి ప్రికాషన్స్ మీరు వర్షాకాలంలో తీసుకోగలిగితే ఈ ఫుడ్స్ వల్ల మీరు సీజనల్గా వచ్చే వర్షాకాలంలో ఇబ్బందుల నుంచి బయటపడటానికి, రాకుండా చేసుకోవటానికి చక్కగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.